శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం జూలై నెల మాస ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి అనగానే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం కన్యా రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే మేషంలో కుజుడు, వృషభంలో గురుడు, మిథునంలో రవి శుక్రులు, కర్కాటకంలో బుధుడు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ మాసం కుజ, రవి, బుధ, శుక్రులు వారి వారి రాశి స్థానాల నుంచి పక్క రాశి స్థానాల్లోకి మారడం కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. ఈ గ్రహగతులను కనుక పరిశీలించి చూసినట్లయితే కన్యా రాశి వాళ్ళకి గతంలో ఎన్నడూ చూడనంత అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే మీరు ఊహించిన దానికంటే మంచి స్థితికి చేరబోతున్నారు. కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఏ రకంగా ఆలోచించుకున్నా కూడా ఈ మాసం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి. కొన్ని విషయాలు, ముఖ్యంగా 1-2 విషయాలు మాత్రం కొంత ఇబ్బందికరంగా పరిణమిస్తాయి. వాటిని ఎలా అధిగమించాలి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాలను బేస్ చేసుకుని మనం జీవితంలో కొన్ని నిర్ణయాలు చేసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట కన్యారాశి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే, విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు చూడగలుగుతారు. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో, కాలేజెస్లో, స్కూల్స్లో మీకు సీటు సునాయాసంగా లభిస్తుంది. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకి ప్రయాణం చేయాలనుకుంటారో వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి రోజులు మొదలైనాయి. కాబట్టి ఈ విషయంలో విద్యార్థులు మాత్రం చాలా హ్యాపీగా ఉండొచ్చు. నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ప్రథమార్థంలోనే మీకు ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్ రాసేటువంటి వాళ్ళకు కూడా మంచి కాలం అనేటువంటిది మొదలైపోయిందని చెప్పవచ్చు. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి చాలా బాగుంది. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకైతే మీకు రావాల్సినటువంటి డిఏ ఎరియర్స్, బకాయిలు ఏవైతే ఉంటాయో ప్రభుత్వం నుంచి రావాల్సినవన్నీ కూడా చేతికందుతాయి. తద్వారా ఆర్థిక పరిపుష్టి అనేటువంటిది లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు, ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. ఇక ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీరు కోరుకున్నటువంటి స్థానాన్ని ఆ కంపెనీలో పొందగలుగుతారు, ఉచ్చ స్థితికి చేరగలుగుతారు, అందరినీ తోసేసి మీదైనటువంటి సహజ సిద్ధమైన ప్రతిభా పాటవాలను నిరూపించుకోగలుగుతారు. ఇకపోతే అధికంగా క్షమాగుణం ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు, అధికంగా తెలివితేటలు ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు, అవసరమైనటువంటి సమయంలో అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించగలిగినటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ మాసం అద్భుతమైనటువంటి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక క్రీడారంగంలో ఉండేటువంటి కన్యారాశి వాళ్ళకి మంచి రికార్డులు బదలుకొట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి అంత అద్భుతంగా ఉంది.
అలాగే చలనచిత్ర పరిశ్రమ, టీవీ మీడియా రంగాల్లో ఉండేటువంటి కన్యారాశి వాళ్ళు ఎవరైనా సరే, కవులు, రచయితలు, నటీనటులు, కళాకారులు, టెక్నీషియన్స్, సాంకేతిక సిబ్బంది ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్ చేతికి అందుతాయి. తద్వారా చక్కటి మానసిక ఉల్లాసం అనేటువంటిది కలుగుతుంది. బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. నూతన వస్త్ర ఆభరణాలని కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. నూతన వాహనాలు కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మరి ముఖ్యంగా స్థిర చరాస్తుల్ని అభివృద్ధి చేసుకునే దిశగా మీ యొక్క ఆలోచనలన్నీ కూడా ముందుకు వెళ్ళగలుగుతాయి. అయితే త్వరగా దూసుకు వెళ్ళేటువంటి మనస్తత్వాన్ని మాత్రం కొంచెం డెవలప్ చేసుకోవాలి. బిడియం, సిగ్గు, అలాగే కొన్ని విషయాల్లో మొహమాటాన్ని తగ్గించుకోవటం మంచిది. అంటే ఇక్కడ కన్యారాశి వాళ్ళు ఒక్కొక్కసారి చేసేటువంటి పరిస్థితి ఏంటంటే దూసుకు వెళ్ళవలసిన చోటేమో దూసుకు వెళ్ళరు, దూసుకు వెళ్ళకూడని చోటేమో అనవసరంగా దూసుకెళ్ళి భంగపడుతూ ఉంటారు. ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి మానసిక పరిస్థితుల్ని కంట్రోల్ చేసుకోండి. దీనికోసం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేయండి. ఇకపోతే ఎవరైతే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి అద్భుతంగా ఉంది. వాళ్ళ ప్రాక్టీస్కి డోకా లేదు, చాలా బాగుంది. అలాగే ఫార్మా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, అలాగే హాస్పిటల్స్లో పనిచేసేటువంటి వాళ్ళు, కోర్టు సిబ్బంది, పోలీస్ శాఖలో ఉండేటువంటి ఉన్నతాధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా గవర్నమెంట్ ఫర్మ్స్లో పనిచేసేటువంటి కన్యారాశి వాళ్ళకి రవిగ్రహ అనుగ్రహంతో తిరుగులేని విజయాలను నమోదు చేసుకోవడం, సముచిత స్థానాన్ని అలంకరించడం, మంచి గుర్తింపు పొందటం, గతంలో ఏర్పడినటువంటి బాధలు, అవమానాల నుంచి బయటపడటం అనేటువంటిది జరిగి తీరుతుందని చెప్పవచ్చు. ఇకపోతే ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటారో కన్యారాశి వాళ్ళు, వాళ్ళకి మాత్రం అంత అనుకూలంగా లేదు. ఇది దేశంలో ఉన్న సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ఎంప్లాయీస్కైనా సరే, విదేశాల్లో ఉన్న వాళ్ళకైనా వర్తిస్తుంది. అలాగే ఎవరైతే సాఫ్ట్వేర్ కంపెనీస్ నడుపుతున్నటువంటి కన్యారాశి వాళ్ళు ఉంటారో మీ అభిష్టానికి వ్యతిరేకంగా మీకు బాగా కష్టపడి పనిచేసేటువంటి, మీకు నమ్మకంగా ఉండేటువంటి ఎంప్లాయీస్ని కూడా తీసివేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటి స్థితిలోకి మీ కంపెనీస్ వెళ్ళడం కూడా జరుగుతుంది. ఇకపోతే వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే దాదాపుగా అన్ని రకాల వ్యాపార వర్గాల వాళ్ళకి బాగుంది. ఫ్యాన్సీ అండ్ స్టేషనరీ, వస్త్ర వ్యాపారం, బంగారు వెండి వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారాలు చేస్తూ ఉంటారో వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి సువర్ణ అవకాశం మొదలవబోతోంది. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా మీ మీ వ్యాపారాలని ద్విగుణీకృతం చేసుకోగలుగుతారు. బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ ఎవరైతే ఉంటారో మీ స్థాయికి తగినటువంటి వ్యాపారాలని చక్కగా చేయగలుగుతారు. మంచి ప్రాజెక్ట్స్ కూడా మీ చేతికి వస్తాయి. ఇవన్నీ కూడా శుభ పరిణామాలుగా చెప్పవచ్చు. ఇక కన్యారాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం విష్ణువుని పూజించాలి, కృష్ణుణ్ణి ఆరాధించాలి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ, వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం బుధవారం, వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి వారం మంగళవారం. ఎవరినైనా సరే ప్రముఖుల్ని కలవాలన్నా, ముఖ్యమైన నిర్ణయాలు చేయాలన్నా మంగళవారం చేయవద్దు. వీలైనంత వరకు బుధవారానికి వాయిదా వేయండి. అలాగే మంగళవారం నాడు ఎటువంటి పరిస్థితుల్లోనూ కన్యారాశి వాళ్ళు అప్పు తీసుకోవటం కానీ అప్పు ఇవ్వటం కానీ పొరపాటును కూడా చేయవద్దు. చేస్తే ఏం జరుగుతుంది అని కనుక కాస్త గమనించినట్లయితే మీరు మరల మరల అదే అప్పు చేయవలసి వస్తుంది. అట్లాగే అప్పు తీర్చినా కూడా ఇబ్బందులే కలుగుతాయి. ఏం చేసినా సరే అప్పుకి, రుణాలకి సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందున మంగళవారం నాడు కన్యారాశి వాళ్ళు ఎవరు చేయకూడదు, కానీ కన్యారాశి వాళ్ళు పొరపాటును కూడా మంగళవారం నాడు అప్పు తీసుకుంటే అది తీరే అవకాశాలు దాదాపుగా ఉండవు. ఇక్కడ వడ్డీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, కాల్మనీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు చేసేటువంటి పని ఏమిటంటే, మీకు అప్పు ఇచ్చేటప్పుడు ఆ డబ్బుని కళ్ళ ఉప్పు సీసాలో ఉంచి ఈ జన్మకి ఈ డబ్బు తీరకూడదని చెప్పి మనసులో సంకల్పించుకుని చేతికిస్తారు. అది తగ్గట్టుగానే మన ఆస్తులను హరిస్తుంది, కానీ ఆ వడ్డీలు కట్టి వడ్డీలు కట్టి అసలు అప్పు అయితే తీరదు. ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కనుక ముఖ్యంగా రుణాలు చేసే విషయంలో కన్యారాశి వాళ్ళు పొరపాటును కూడా రుణం చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ చేయవలసి వస్తే ఖచ్చితంగా బ్యాంకు లోన్స్ తీసుకోండి. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించేటట్లయితే ఒక చిన్న విషయం చెప్తూ ఉంటారు పెద్దలు. మనిషి అనేవాడు తప్పులు చేయకుండా, మధ్యతరగతి వాడు అప్పులు చేయకుండా ఉండడం అనేది ప్రస్తుతం ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో దాదాపుగా అసాధ్యం. అది కూడా కన్యారాశి వాళ్ళకి కొంచెం అది అనుభవైక యోగ్యం. ఎంత కష్టపడి ప్రయత్నం చేసినా అప్పులు చేయకుండా ఉండటం అనేటువంటిది చాలా కష్టమైపోతుంది. అటువంటి పరిస్థితుల్లో బ్యాంక్ లోన్స్కి వెళ్ళండి, కానీ విడిగా కాల్మనీ ఇట్లాంటివి అంటే స్మాల్ లోన్స్ అంటారు కదా, అంటే సూక్ష్మ రుణాలు, ఇటువంటివి పొరపాటును కూడా తీసుకోవద్దు. తీసుకునేటట్లయితే చాలా ఇబ్బందులు పడతారు. ఇది ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఈ మాసం చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో మరిన్ని శుభ ఫలితాల కోసం రాహుకేతువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. రాహుకేతువులకు సంబంధించి సర్పక్షేత్రాలని సందర్శించండి. రాహుకేతువులు జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహు ఉన్నాడు గనక జీవిత భాగస్వామితో కొంత భేదాభిప్రాయాలు ఇంకా కొంతకాలం పాటు ఉండే పరిస్థితులు ఉంటాయి. వాటిని పెద్దవి కాకుండా చూసుకోండి. అలాగే అటువంటివి ఎక్కువగా జరుగుతున్నప్పుడు మాత్రం రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను వెంటనే జరిపించుకోండి. వీటికి తోడు జన్మ జాతకరీత్యా పాపగ్రహ దశలు, నీచగ్రహ దశలు జరుగుతూ ఉంటే కొంత ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి కనుక తగిన శాంతి పరిహార క్రియలను వ్యక్తిగత జన్మ జాతకరీత్యా జరిపించుకోండి. కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా కృష్ణ భక్తిని అలవాటు చేసుకోండి. ఇంట్లో కృష్ణ విగ్రహాన్ని నుంచి ఒక్క తులసిమాలని, కనీసం ఒక తులసి దళాన్ని సమర్పించి కృష్ణ నామస్మరణ చేసేటట్లయితే సర్పగ్రహ బాధలు, శనీశ్వరుడి బాధలు కూడా తొలగిపోతాయి. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే కాళీయుడి మీద శ్రీకృష్ణుడు నృత్యం చేస్తూ ఉంటాడు. అంటే సర్పశక్తిని ఆపగలిగిన శక్తి కృష్ణుడికి మాత్రమే ఉంది. కనుక ఖచ్చితంగా ఈ కాలసర్పదోషం నడిచేటువంటి వాళ్ళు ఎవరైనా సరే తప్పనిసరిగా కృష్ణ ఆరాధన చేసేటట్లయితే ఆ బాధల నుంచి దాదాపుగా బయటపడగలుగుతారు. కొన్ని బాధలు కొన్ని బలంగా ఉంటాయి వ్యక్తిగత జన్మ జాతక రీత్యా, వాటికి మాత్రం తప్పనిసరిగా శాంతి పరిహార క్రియలు చేసుకోవాలి. సాధారణంగా చేసుకునేటువంటి సాధారణమైనటువంటి కాలసర్పదోష బాధలు, రాహుకేతువులకి సంబంధించిన బాధలు ఏవైతే ఉంటాయో వాటికి కృష్ణ ఆరాధన సరిపోతుంది. కనుక మీరు మీ యొక్క ఆలోచన రీత్యా ఈ పరిహారాలు చేసుకోవడం అనేటువంటిది చేయండి. కనుక మరిన్ని శుభ ఫలితాల కోసం నేను చెప్పిన పరిహారాలు పాటించండి. అలా పాటించి ఏది ఏమైనప్పటికీ అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి కనుక మంచి మంచి పాజిటివ్ దృక్పథంతో దూసుకు వెళ్ళేటువంటి అవకాశాలన్నీ జూలై నెల నుంచి వస్తున్నాయి కనుక ఈ వచ్చిన అవకాశాలను వచ్చినట్లుగా అందిపుచ్చుకొని మంచి స్థితికి చేరాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.